నమస్తే, pcw news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా పటాన్ చెరువు నియోజకవర్గం సుల్తాన్పూర్ గ్రామ పరిధిలోని యష్ ఇంటర్నేషనల్ పరిశ్రమలో కార్మికులకు కనీస వేతనం, ఈఎస్ఐ, పిఎఫ్ ఇతర సౌకర్యాలు కల్పించాలని గురువారం ఉదయం పరిశ్రమ ముందు సిఐటియు ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. అనంతరం పరిశ్రమ హెచ్ఆర్కి కార్మికుల సమస్యలపై మెమోరాండం ఇవ్వడం జరిగింది. కార్యక్రమంలో సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు బి నాగేశ్వరరావు, పరిశ్రమ కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
యష్ ఎలక్ట్రో అప్లయన్సెస్ పేరుతోనే సుల్తాన్పూర్ మెడికల్ డివైస్ ప్రాంతం లోపల ఈ యొక్క ఫ్యాన్ల తయారీ పరిశ్రమను ఇక్కడ నిర్మాణం చేసి ఒక ఐదు ఎకరాల లోపల ఈ యొక్క పరిశ్రమ ఉత్పత్తులు ప్రారంభం జరిగింది. నిర్మాణం వరకు రెండు ఎకరాలలో జరిగినప్పటికీ ఈ పరిశ్రమ లోపల ఇక్కడ ప్రత్యక్షంగా పరోక్షంగా ఉత్పత్తి లోపల పనిచేస్తున్నటువంటి కార్మికులు, జెంట్స్, మహిళా కార్మికులు దాదాపు ఒక ఐదు వందల యాభై మంది ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కొన్ని సందర్భాల లోపల తగ్గుతూ పెరుగుతూ కార్మికులు ఈ పరిశ్రమ లోపల పనిచేస్తూ ఉన్నారు. ఇలాంటి నేపథ్యం లోపల పర్మనెంట్ పేరుతో ఉన్నటువంటి కార్మికులు ఒక అరవై మంది పైగా ఉన్నప్పటికీ వీళ్లకు కనీస వేతనాలు కానీ పూర్తి స్థాయి లోపల ఈఎస్ఐ, పిఎఫ్ సౌకర్యాలు లేకపోవడము ఇక్కడ యాజమాన్యం యొక్క నిర్లక్ష్యము మనకు కనిపిస్తూ ఉన్నది. ఇలాంటి ఇలాంటి సందర్భం లోపలనే nineteen sixty five bonus act ప్రకారము ఎవరికి కూడా కార్మికులకు ప్రతి సంవత్సరం ఇచ్చేటటువంటి బోనసు ఇప్పటి వరకు కూడా వీళ్లకు కనిపించడం లేదు. మరి ఎందుకు బోనస్ యాక్ట్ను పరిశ్రమ యాజమాన్యం అమలు చేయడం లేదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము పరిశ్రమ యాజమాన్యాన్ని, జిల్లా అధికార యంత్రాంగాన్ని, కార్మిక శాఖ అధికారులను మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. దాదాపు ఎంతోమంది మహిళా కార్మికులు పనిచేస్తూ ఉంటే వీళ్ళకి కనీసం హాలిడేస్ కూడా ఇవ్వట్లేదు అనేది కూడా మేము చేసినటువంటి సిఐటి సర్వే లోపల మాకు కనిపించినాయి. ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యం మాత్రం అన్ని పూర్తి స్థాయి లోపల అమలు చేస్తున్నామని చెప్పేసి చెప్తా ఉన్నారు. కానీ ఏ ఒక్క హామీలు, ఏ ఒక్క జీవోలు మాత్రం పూర్తి స్థాయి లోపల అమలు అమలు కావడం లేదు. అందుకోసం జీవో నెంబర్ నాలుగు ప్రకారం ఇరవై మూడు వేల రూపాయల వేతనాలు ఇవ్వాలి, కనీస సౌకర్యాలు ఇవ్వాలి ఇవ్వాలని చెప్పేసి ఈఎస్ఐ, పిఎఫ్, బోనస్, ఇతర చట్టపరమైనటువంటి సౌకర్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఇవ్వాలని చెప్పేసి సిఐటి పటాన్చెరు ఏరియా కమిటీ తరఫున ప్రత్యేకంగా పరిశ్రమ యాజమాన్యాన్ని డిమాండ్ చేయడం జరిగింది. పరిశ్రమ హెచ్ఆర్ మేనేజర్ వెంకట్ గారికి ఈరోజు హెచ్ఆర్ గారికి మెమోరాండం సమర్పించడం జరిగింది. కాబట్టి ఈ యొక్క సమస్యలను వెంటనే సామరస్యపూర్వకంగా స్వీకరించి ఈ యొక్క డిమాండ్లను పరిష్కారం చేయాలని, లేని పక్షం లోపల ఈ యొక్క ఆందోళన సిఐటి తరఫున పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి పరిశ్రమ యాజమాన్యాన్ని, జిల్లా జిల్లా అధికార యంత్రాంగాన్ని తీవ్రంగా హెచ్చరిస్తా ఉన్నాం.